కూడా చెప్పిన అన్ని చేసినాం. కానీ ఇదే విధంగా మీటింగ్ ప్రతిసారి జరుగుతూనే ఉన్నది.
నమస్కారం, టుడే వీజీఆర్కి స్వాగతం.
ఈసారి అయినా దయవుంచి చైర్మన్ గారు ఈ ఒక్క పని చేయమని సార్ ఏం పడలేదు. ఈ కరెంటు లైన్ ఎదురు నాలుగు లక్షల డెబ్బై ఐదు వేలు కట్టాలి, నాలుగు లక్షల డెబ్బై ఐదు వేలు కట్టాలి. ఈ ఒక్కసారి ఈ ఒక్క పని ఎందుకంటే నేను నీ ఓటేసిన దానికి, నువ్వు చైర్మన్ అయిన దానికి ఈ ఒక్క పని అయినా నాకు చేసి చాలు, ఇంకేం పని లేదు, సరేనా?
ఏంటి
ఆ కరెంట్ దానికి ఏంటంటే ఏడీ గారిని కూడా సర్టిఫికెట్ తీసుకొచ్చినాం.
మీరు రామ్ కుమార్ రెడ్డి గారితో కూడా మాట్లాడారు కదండి దాని గురించి.
మాట్లాడాం మాట్లాడినా చెప్తాను. నీ పౌరుషంలో ఒక్క పని అయినా చేసుకో, ఆయన పని ఆయన వరకు చేస్తాడు.
చే- చేయలే, మేము చేయమని అది అస్సలు అనడం లేదు, ఖచ్చితంగా చేస్తాము.
ఇప్పుడు ముప్పై ఎక్కడ కూడా పార్కు లేదు. కాబట్టి ఎందుకంటే రెండు వందల అమ్మవారిపేటలో రెండు వందల పదిహేను రెండు వందల పదిహేను సర్వే నెంబరు ముప్పై ఆరు ఎకరాల పది చెట్లు ఉండాలి. దాని కింద ఉండే స్థలం అంతా కూడా లేఅవుట్లు వేస్తారు. ఆ చెరువుతో పని లేదు. అక్కడి నుంచి ఆ చెరువు కట్ట చదర పెట్టేసి ఆ రోడ్డు కానీ వేసుకుంటే అది తిరుపతి తిరుపతి చేసుకునే మంచి అవకాశం ఉంటుంది. అదొక్కటి చేసుకుంటే మన ఎందుకంటే ఇరవై ఐదు మంది కౌన్సిలర్లు గెలిచినాం, సమయకర్త మన ముఖ్యమంత్రి మనందరూ కూడా. ఎందుకంటే మనం ఒక్క పని చేసుకోలేకపోతే ఇంతమంది గెలిచి కూడా ఆ రోజున రెండు వేల ఆరులో కొన్ని సంవత్సరాలు కానీ ఈ కమిటీ హాల్కి ఎన్ని కూడా కట్టారు ఆ రోజు కౌన్సిలర్లు. మళ్ళీ తెలుగు తెలుగుదేశంలో వాళ్ళు కూడా సెంట్రల్ లైట్ వేశారు. మనం మాత్రం ఇంతమంది గెలిచినప్పుడు ఐదు పైసలు పని చేసుకోలేకపోతున్నాం. మనందరికీ గుర్తింపు ఒక పని కూడా చేస్తున్నాం. మళ్ళా రెండోది ఇంకోటి ఏంటంటే మార్కెట్ వెంకటగిరి చెరువు ఎలా పెడుతున్నారు సార్, ఎలా పెడుతున్నారు చేపల మార్కెట్, మాంసం మార్కెట్ ఏడాది వెంకటగిరి మార్కెట్ ఎక్కడా లేదు. అది కూడా ఏంటంటే నడినట్లు నడి టౌన్లో రెండు వందల డెబ్బై తొమ్మిది సర్వే నెంబర్, మీరు కూడా ఇల్లు చూసుకోండి. రెండు వందల డెబ్బై తొమ్మిది సర్వేలు ఒకటిన్నర ఎకరా ఉంది. ఆ ఒకటిన్నర ఎకరాన్ని చేపలు కానీ మాంసం కానీ కూరగాయలు కానీ చుట్టుపక్కల దగ్గరికి అన్ని అన్నిటికీ అనుకూలంగా ఉంటుంది. అది నిలిపేయకూడదు. అది ఒక్కసారి కూడా ఖచ్చితంగా ఈ రెండు పనులు మన ఇరవై ఐదు మంది కౌన్సిల్ గెలిచిన దానికి ఆ రెండు పనులు కానీ చేసి గుర్తు కూడా జీవితాంతరం లేకుండా జీవితాంతం గుర్తుండదు మనకు. ప్రతి ఒక్కసారికి కౌన్సిలర్ గెలిచినప్పుడు ఏదో పని చేసి పెట్టుకుంటారు, కానీ మనకు మాత్రం ఒక్క పని కూడా చేసుకోలేదు. అందరూ మనమే, సమాయకర్త మనమే, జిల్లా అధ్యక్షుడు మనమే, సరేనా, కౌన్సిలర్లు మనమే, చైర్మన్ మనమే, అందరూ పై నుంచి కింద ప్రతి ఒక్కరు మనమే. ఒక్క పని ఈ రెండు పనులు అయితే జీవితాంతం మనకు గుర్తుంటది. మనం మరి రేపు ఏంటంటే ఉండేది రెండు సంవత్సరాలే వచ్చాలనేది మాంసం అంతకుముందు మాంసం కోసేవాడు అక్కడనే కోసి డాక్టర్ గారు వచ్చి ముద్దలేసి తర్వాత తీసుకోవాలి, దాన్ని తీసుకోపోయేవాడు. అలాంటి అది ముప్పై లక్షలు పెట్టి కట్టారు. అది దేనికి పనికిరాని బయట పెట్టేస్తారు. కాబట్టి ఇన్ని కూడా ఈ రెండు పనులు ముఖ్యం. ఏంటంటే పార్క్ ఒకటి, ఈ చేప మార్కెట్ ఒకటి, ఈ రెండు కలిసి చేసి పెడితే మన ఇరవై మంది కౌన్సిల్ గెలిచిన దానికి గుర్తింపు ఉంటుంది. నువ్వు ఎంత ఎవరు సార్ మేము మాట్లాడు, చైర్మన్ పక్కన కూడా పోయి మాట్లాడరు, నేరుగా ఇటు పోయి నిలబడుకుని మేము ఎవరితో మాట్లాడాలా?
వింటున్నానన్నా.
వాళ్ళు కూడా మాట్లాడు, సైడ్ దగ్గర మాట్లాడితే బాగుంటుంది. నేరుగా ఎదురు ఎదురు నిలబడుకుని ఎట్లా మాట్లాడాలి చెప్ప. ఈ రెండు పనులు మన ఇరవై ఐదు మంది కౌన్సిలర్ గుర్తుండాలి. ఆ కౌన్సిలర్కి మనకి ఏం గుర్తున్నది చెప్పు? అందరు పై నుంచి గెలిచిన ఏముండదు చెప్పు. మనం చెప్పుకున్న దానికి రేపు మా పీరియడ్ అయిపోయి చెప్పుకున్న దానికి ఏమీ లేదు.
చేసింది ఏమీ లేదు.
కాబట్టి ఈ రెండు మున్సిపల్ శాఖ మంత్రికి పంపిస్తాను, పంపిస్తే ఖచ్చితంగా అందరికీ పంపిస్తా. ఎందుకంటే మనం ఇరవై ఐదు మంది ఉన్నాం కాబట్టి, మన జిల్లా అధ్యక్షుడు సమన్వయకర్త అన్ని మనమే కాబట్టి ఈ రెండు పనులు చేసుకుంటే మాకు గుర్తింపు ఉంటుంది. రేపు ఓడినా గెలిచే విధానం
ఉంటే ప్రతి ఒక్కరు ప్రతిదీ చేయాలని అందరికీ ఉంది, నాకు అందరికీ చేయాలని ఉంది. కానీ మనకు ఫండ్స్ ఎందుకో తెలుసు. మనకి కానీ ఫండ్స్ వస్తే తప్పకుండా అన్నీ చేసుకుందాం. ఇప్పటి వరకు మనం ఏమి చేయలేదని మాట మాత్రం మీరు అనకండి. ప్రతి వార్డులో రోడ్ వర్క్స్ జరుగుతున్నాయి, డ్రైన్ వర్క్స్ జరుగుతున్నాయి. మనకు సంక్షేమ పథకాలు ఇవ్వడంలో మన భాగం కూడా లేదంటారా చెప్పండి? మనం కూడా ఉన్నాం కదా. మీరు ఎంతమందికి పెన్షన్ ఇవ్వలేదు, ఎంతమందికి సంక్షేమ పథకాలు ఇవ్వలేదు, మీ రెఫరెన్స్ ఎంతమందికి ఇవ్వలేదు, ఏం చేయలేదని మాట మాత్రం అనకండి. ఖచ్చితంగా మనం వచ్చాక ఖచ్చితంగా చేశాము. మీ వార్డులో మీ రోడ్ వర్క్స్ మీరు ఇప్పుడు చేస్తున్నారు కదా, చేయలేదని ఎందుకంటారు? మన పరిధిలో ఉన్నంత వరకు మనకు అందరం చేస్తాం. ఇంకా ఫండ్స్ ఇంకా టూ ఇయర్స్ ఉంది, మనకి ఇంకా టూ ఇయర్స్ అబవ్ ఉంది. ఫండ్స్ రాకుండా ఏమి ఉండవు కదా. వచ్చాక ఖచ్చితంగా చేద్దామన్నా. చెయ్యి ఎందుకు చేయలేదు? మనం మనకి గుర్తింపు లేదని మీరు ఎందుకు అనుకుంటారు? మీ మనల్ని మనల్ని ఎందుకు డిగ్రేడ్ చేసుకుంటారు? ఖచ్చితంగా చేద్దాం. ఫండ్స్ అంటే ఎందుకు చేయం మనము? మనకి చేయాలనే ఉద్దేశంతోనే కదా వచ్చాం. అందరం వైసీపీ వాళ్ళమే. మన ప్రభుత్వాన్ని మనం ఎందుకు డిగ్రేడ్ చేసుకుంటారు మీరు? ఖచ్చితంగా అన్ని చేస్తామన్నా. మనకు సెంట్రల్ లైటింగ్ అన్నారు, మనకు జగన్ లేఅవుట్ ముందు సెంట్రల్ లైటింగ్ శాంక్షన్ అయింది. అది రాగానే చేద్దాం. అది టెండర్స్ మనం కాదు చేయాల్సింది, తిరుపతి వాళ్ళు చేయాలి. టెండర్స్ వచ్చినప్పుడు చేద్దాం అవన్నీ కూడా. ఇంకా మనం ఎన్నో చేస్తాం,
సెంట్రల్ లైట్ అమ్మా, మన సెంట్రల్ లైట్ కదా, నేను నువ్వేం చెప్తావు? నేను గుర్తింపు లేకుండా చేస్తాను. సెంట్రల్ లైట్ అది వేరే, అది వేరే.
మన పరిధి వరకు చేసుకుంటామన్నా.
జగనన్న కాలేజ్ కంటే బంగారుపేట అది వేరే.
చేయలేదని ఎందుకు అనుకుంటారు మీరు? మీరు అలా మనం కూడా చేసుకుంటాము.
నేను చెప్పేది అమ్మా, ఇప్పుడు ఏంటంటే
మీరు చేసింది చెప్పుకోండి. ఎందుకు మీరు మీ వార్డులో మీరేం చేయలేదా?
మనమా ఇప్పుడు నేను ముప్పై నెలలకి వచ్చిన ఇరవై ఐదు లక్షలు నా వాటకు వచ్చినా తెలుసా? మీరు ఏదో చెప్పేసి ఇరవై ఐదు లక్షలు వచ్చింది, ఏ వాటిలో నాకు తెలియదు, తెలియదు.
మీరేమి చేయలేదా? మీ వార్డులో మీరేం చేసుకోలేదా?
నువ్వేం చెప్పి చెప్పు చెప్పు, ఏం పనులు తెచ్చినావు చెప్పు.
మీరు మీ వార్డులో ఏం చేయలేదా?
పథకాలు తీసుకోమ్మా, పథకాలు తీసి పక్కన కంటి కనబడ కంటి కనబడే పని చెప్పు, కంటి కనబడే పని చెప్పు.
ఒకప్పుడు సమస్య ఉందా అదే చేస్తామని ఎందుకు అనుకుంటారు? దాని తర్వాత అప్గ్రేడ్ అవ్వండి. మనకు
అంటే మీరు మీరు డబ్బులు కూర్చోండి, ఎట్లా వస్తాయి డబ్బులు?
దానికి ఏంటి, మనకు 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 పైప్ లైన్స్ అన్ని మార్చుకోవడానికి మనకు శాంక్షన్ అయింది కదా, వచ్చినప్పుడు చేద్దాం ఖచ్చితంగా.
మన అడిగి అడిగితే ఎట్లా వస్తాయి? ఎట్లా వస్తాయి? నిధులు లేకుండా ఎట్లా వస్తాయా?
మీరు అట్లా అట్లా మనం విమర్శలు చేయకండి.
మనం నిధులు అడిగితే వస్తాయమ్మా? మనం అనుకుంటే గమ్మున వెళ్ళిపోమని నువ్వు ఎవరు పంపించా చెప్పు, ఎవరు పంపించావు చెప్పు.
ఎందుకు అడగట్లేదండి? ఎందుకు అడగట్లేదు? మనం అడుగుతున్నాము.
ఎంపీకి ఏమన్నా అడిగినా, ఎంపీని ఏమన్నా అడిగినావా, లేకపోతే సీఎం ఏమైనా పంపించినావా, లేకపోతే ఏంటి ఎవరు పంపించారు చెప్పండి మీరు.
రామ్ కుమార్ రెడ్డి గారి ద్వారా మనకు తిరుపతి ఎంపీ గారి ద్వారానే కదా సెంట్రల్ లైటింగ్ అవన్నీ చేసుకుంటుంది.
అయ్యి కాదమ్మా, ఇప్పుడు చెప్పేదమ్మా మన ఈ సంధి ఎవరు పెట్టావు చెప్పండి.
ఏమీ చేయలేదని మనం మనం చెప్పుకోవడం ఎందుకండి?
ఏం చేసింది? ఈ రెండు పనులే చేసేది.
చేద్దాం చేద్దాం ఇంకా ఉంది మనకా.
అడుగు తెచ్చుకోవాలి, చైర్మన్ గా మీకు తెచ్చుకోవాలి.
ఖచ్చితంగా ఖచ్చితంగా చేద్దాం. మీలాంటి మీలాంటి పెద్దవాళ్ళు ముందుగా కనిపించండి, మీ సలహాలు ఇవ్వండి, ఖచ్చితంగా చేద్దాం.
భక్తుడికి ఇప్పుడు కొన్ని ఆదాయాలు ఉన్నాయి. మేము సలహా ఇచ్చాము తిట్టింది నుంచి రోజు తిట్టింది కలుసుకుంటావా? మా సలహాలు పూర్తి తిట్టే ఈ ఊరు అరుచుకోవు, ఈ ఊరు అరుచుకోరు.
మీరు నాతో చెప్పి ఊరుకోవట్లేదు కదా, మీరు నాతో చెప్పి ఊరుకోవట్లేదు కదా, మీ ప్రయత్నాలు మీరు చేస్తున్నారు కదా.
చేసే ఇక్కడ అర్జీలు ఇచ్చుకోవడం ఎంత అడగాలమ్మా ఖచ్చితంగా.
ఎవరు బాలన్నా?
ఎప్పుడు అడుగుతున్నారు
ఖచ్చితంగా
బాలన్నా,
చెప్పండి.
వెళ్దామన్నా, వెళ్దాం ఖచ్చితంగా.
నవ్వన్నా గట్టిగా నవ్వు నువ్వు.
నేను నా నాకంటే ఇక్కడ పెద్ద ఎవరున్నారు నాకు?
అది మార్కెటా?
వినండి సార్,
మార్కెట్ ఏంటా?
Sir five minutes, five minutes.
ఎంతసేపు మీరేనా మాట్లాడేదా? Sir, Srinivasulu sir, నగరవనం నగరవనం అనే పార్కులతో తయారవుతుంది.
సార్
అది కాకుండా
ఇటే వస్తా ఉంది
పెద్ద ఆయన రామ్ కుమార్ రెడ్డి గారు జరుగుతున్నాయి.
ఒక మాట.
మార్కెట్ రెన్యువేషన్ కి అరవై లక్షలు శాంక్షన్ చేశారు. అది కూడా పంపించారు.
ఆయన మాట్లాడుతూ ఉన్నారు.
ఇప్పుడు కనుక్కోలేదు. జనవరి ఫస్ట్ కొత్త సంవత్సరం వేస్తామన్నారు, మళ్ళా గమనైపోయారు. దానికేం సార్ రెస్పాన్స్?
లీగల్
ఈది లైట్లు సార్, ఈది లైట్లు సార్.
ఈ లైట్ గురించి
మీరు కాదు సార్, మీరు సార్, మీరు చెప్పండి సార్.
ఈ లైట్ గురించి సార్.
సార్ ఎందుకు మూడో వార్డుకి?
లేదు మేడం, లేదు మేడం, మధ్యాహ్నం పరిశీలిస్తాం మేడం, వస్తాం మీ వాటికి డ్యూటీ
అదే సార్, వాళ్ళు చేసేవాళ్ళు ఐదు ఐదు ఇళ్ళకే వాళ్ళు పరిమితం అయిపోయి ఉన్నారు. వాళ్ళు మా ఎందుకు వాళ్ళ పేర్లు చెప్పకూడదు. కొంత అంతా కూడా ఇంకా మూడో వార్డు కానీ అర్జున వార్డు కానీ దిగువ గొప్పారం కానీ అవన్నీ ఇంకా పట్టించుకునేది లేదా?
చేస్తారు మేడం, అక్కడ కూడా చేస్తున్నారు. ఐదు వీధులే కాదు, ఐదు ఇల్లులు అంటే అది రోజు ఐదు ఇల్లులు.
వాళ్ళు పట్టించుకోరు.
మేడం
జాతరలో కనిపించేస్తారు, మళ్ళీ కనిపించలేదు వాళ్ళు.
అదే అదే ఆయన శానిటరీ గారికి ఇన్ఛార్జ్ ఇచ్చారు మేడం సార్, మేడం గారు ఆయన చెప్తారు.
సరే సార్.
కులాలు అర్థమవుతుంది కదా.
అమ్మా, కులాలు ఎందుకమ్మా? కులాలు కులాలు
ఇచ్చారు పని లేకుండా ఆమోదించారు.
నువ్వైనా నేనైనా కులం మారేదని పుచ్చుకునేది ఇక్కడ మేము తీసి అవునమ్మా, కులాలే ఇరవై ఐదు వార్డులలో కులాలు కులాలు తీసే వార్డు వార్డు అమ్మా.
మేము పని చేసి పని చేస్తాం మాకు అదే కనబడుతుంది ఇక్కడ, కులాలే కనబడుతుంది ఇక్కడ, కులాలే కనబడుతుంది. మేము అభిమానం కాబట్టి మా ఎలాగ పడతాం.
అయితే కులాలు ఎందుకంటే అట్లా అదేనమ్మా. ఇప్పుడు మేము మేడం గారు బోరేలేదా? మేడం గారు టెంకాయ కొట్టలేదా? బోరేదా? మేము వేయలేదా?
కమిషనర్ మీ ఇంటికి వస్తే మీరు వస్తున్నారు.
అడగకూడదు ఏంటమ్మా?
చెప్పండి,
అవునమ్మా, మేము చెప్తున్నాం కదా.
చెప్పండి.
ఏంటమ్మా
పనులు చేయడానికి ఆమోదం ఇచ్చారు.
దేంట్లో వచ్చారు మీరా?
మేము పనులు అడిగితే నాకు ఆమోదం ఇవ్వలేదు. ఎందుకు ఇవ్వలేదు? ఎందుకు ఇవ్వలేదు?
పని ఎవరు జరిగింది? పని ఎవరు?
ఎందుకు ఇవ్వలేదు? నాకు వచ్చిన అయితేనే మీరు మీటింగ్ తాగాలి.
బాలన్న ఒక మాట పెద్దవాడిని బాలన్న ఒక మాట నేను అనేది ఏంటంటే
టేబుల్ ఎజెండా పెట్టారండి. మీరు ఎందుకు అనవసరంగా కనీసం చెప్పారు విన్నారా మీరు?
కోరుకుంటే మాట్లాడరా?
ఖచ్చితంగా ఇది
చెప్పేది
మీటింగ్ రాకూడదా?
లేదు. మరి మరి ఐదారు నెలలు కలుస్తాను ఇచ్చి అమలు ఇచ్చే ఎందుకు చేయలేదు నువ్వు?
అవసరం
నువ్వు ఎందుకు చేయలేదు దాన్ని?
మామగారు, అయ్యా వైస్ చైర్మన్ గారు, బాలయ్య గారు, మామగారు.
నీకు అవసరం లేదు, చేయలేదు నువ్వు. నాకు అవసరం నేను చేశా, నీకు అవసరం లేదు. చెప్పు, మీటింగ్లు పెడతా ఉన్నారు అంటే అడుగు అడిగింది.
మీరు పూర్తిగా వినరా అసలు?
నేను పెడతాను, నిలబడదామా?
పూర్తిగా వినరా మీరు అసలు?
నేను నేను పెడతాను, నేను ఎందుకు అడుగుతాను?
చెప్పేది వినండి సార్, చెప్పేది వినండి,
పెట్టలేదని నేను చెప్పింది. చెప్పండి అమ్మ, పెడతాను, నేను అడుగుతాను.
చెప్పేది వినండి. చేస్తున్నారు కదా, అట్లీస్ట్ మీరు వినరా అసలు?
నేను దెబ్బలాగా మాట్లాడాను.
మీరు అనవసరమైన కులాల గురించి, మీరు కులాల కులాల గురించి తీసి చాలా చెప్పేది వినండి, దయచేసి దయచేసి వినండి.
నన్ను మీరు అవమానపరిచారమ్మా, నన్ను అవమానపరిచిందా? నన్ను అవమానపరిచింది మీరు కాదు, మీరంటే మాకు చాలా గౌరవం ఉండదు. నన్ను అవమానపరిచింది మీరు.
కౌన్సిల్ మీటింగ్ లో ఎప్పుడు ఈ విధంగా కులాల గురించి తీసుకొని వచ్చి మాట్లాడలేదు. మీరు ఈ రోజు కులాలు తీసుకొని వచ్చి
నేను అడిగిన దాంట్లో తప్పు లేదు. నేను నేను అడిగిన దాంట్లో తప్పు లేదు. నేను దాని నేను దానికి సమాధానం నేను ఇస్తాను.
ఈ రోజు
నేను అడిగిన దాంట్లో తప్పు లేదు.
పెద్దవారయ్యండి, మీరు ఈరోజు చాలా రాంగ్ గా మాట్లాడారు.
నేను నేను అడిగిన దాంట్లో తప్పు లేదు.
ఖచ్చితంగా మీరు డిసిప్లినరీ యాక్షన్స్ తీసుకోమని రాంకుమార్ రెడ్డి గారి దగ్గర నేను స్వయంగా చెప్తాను.
నేను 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 చెప్పేది తప్పు లేదమ్మా. నేను చెప్పేది
రాంగ్ ఈ రోజు మీరు అనవసరమైన రాంగ్ ట్రాక్ తీసుకొని
నేను వైస్ చైర్పర్సన్ కరెక్టా? ఏం లే, నేను మాట్లాడే కరెక్ట్. కౌన్సిలర్ కూడా
మీరు సమాధాన పరిచారు మీ మాటలతో. కానీ ఈ రోజు మీరు తీసుకొచ్చిన టాపిక్ కరెక్ట్ కాదు.
నేనేం మాట్లాడలేదు, నేనేమంట మాట్లాడలేదు.
అనవసరమైన కులాన్ని తీసుకొని వచ్చి మాట్లాడారు.
నేను చెప్తున్నాను, నేను మాట్లాడి కరెక్ట్, నేను సమర్థించుకుంటా.
ఇక్కడ అందరూ సమానమే, కౌన్సిల్ కి అందరూ సమానమే. దయచేసి మీరు రాంగ్ ట్రాక్ తీసుకురావద్దు.
నేను ఎప్పుడు నేను పొరపాటుగా మాట్లాడను.
మీరు ఈ రోజు కౌన్సిల్ ని అందుకే నేను చెప్తున్నా, మీరు ఈ రోజు మీరు ఇప్పటి వరకు మాట్లాడలేదు, కానీ ఈ రోజు మాట్లాడింది ఖచ్చితంగా మీరు కౌన్సిల్ ని అవమానించారు.
నాకు నలభై సంవత్సరాల అనుభవం ఉన్నది. నాకు ఎవరిని అగౌరవపరిచే విధంగా నేను మాట్లాడను. ఎవరిని ఎవరిని అగౌరవపరిచే ఉద్దేశం కూడా నాకు లేదు. నేను ఆమె ఎక్కడా మాట్లాడను.
ఖచ్చితంగా
నన్ను ఇంతమంది ఇన్ని ఇంతమంది కౌన్సిల్లో
ఆగండి,
మూడవ అంశం
మీకు మా వార్డు సమస్యలు ఉన్నాయి ఇక్కడ, మా వార్డులో కొంచెం సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలు ఏంటంటే మేడం, అంటే మీరు నాలుగైదు నెలలుగా మీరేం చేయగలుగుతున్నారు మేడం?
మాట్లాడండి. దాని అఫీషియల్ మీటింగ్ అవ్వనివ్వండి, మాట్లాడండి ఖచ్చితంగా. కానీ అజెండాను పూర్తి కానివ్వండి.
మేడం
చర్యలు తీసుకోవాల్సిందిగా ఎస్డబ్ల్యూడి కటాంచరి వాటి ఆదే- వారి ఆదేశాల మేరకు లోగడ కౌన్సిల్ తీర్మానం నెంబర్ నూట ఎనభై నాలుగు తేదీ ముప్పై ఒకటి మూడు రెండు వేల ఇరవై మూడున.
పోయినా మీరు అజెండా చేస్తే ఒప్పుకోము మేము. మీరు ఆపండి, మీరు అజెండా ఆపండి మీరు. మేడం మేడం దయచేసి మేము కూడా మేము అదే చెప్తున్నాం మేడం.
దయచేసి కూర్చోండి, దయచేసి కూర్చోండి. వినండి, మీరు వినండి, మీరు ఫస్ట్ వినండి.
దయచేసి మీరు కూడా మేడం, నేను చెప్తాను చూడండి మేడం, దయచేసి మీరు కూడా మీరు మేము అడిగిన అడగని దానికి అడిగిన దానికి
మీకు ఈ మీటింగ్ మీద రెస్పెక్ట్ ఉంటే వినండి ఫస్ట్. అంటే నేను కాదనడం లేదు, ఫస్ట్ అజెండాను పూర్తి కానివ్వండి. పూర్తి కాకుండా ఎందుకు మీరు మీటింగ్ అన్నారు? దయచేసి ఆగండి.
చెప్పాల్సింది ఏదో మళ్ళీ చెప్పు. నీకు అర్థం కాదా?
ఫస్ట్ అఫీషియల్ మీటింగ్
ఎజెండాలో అంశాలు చదువుతా అంటారు. అవునే,
అజెండా అంశాలు చదివేసాం, నీకేం చెప్పాడా? అమ్మ వాళ్ళు పాడుకోలేదు
చదివినాక నువ్వు చెప్పు, ఇప్పుడు ఏమవుతుంది దానివల్ల నష్టమేమి?
ఐదు ఐదు నిమిషాలు సమాధానం లేదు, సమాధానం ఏది?
అడుగు, అడగద్దని ఎవరు అన్నా?
సమాధానం ఏది?
మీరు మాట్లాడండి, ఖచ్చితంగా మాట్లాడండి.
చదవనండి.
కాసేపు ఆగండి. ఈరోజు అంశాలు ఎక్కువ లేవు కదా.
అమ్మా వినండమ్మా, సమస్యని మీరు అడగండి.
దయచేసి శేఖర్ అన్న గారు
అమ్మా, మీరు వినండి, మీరు వినండి.
అవతల ఐదు నిమిషాలు అయినా మీ సమస్య
ఐదు గారు, మేడం గారు, మేము ఐదు నెలలుగా ఇదే అడుగుతున్నామండి.
మీరు మాట్లాడండి. ఫస్ట్ మీటింగ్ కానివ్వండి. అజెండాని మీరు అజెండాని ఇంప్లిమెంట్ చేయడానికి వీల్లేదు.
ఐదు నెలలుగా మీరు ఏం చేశారు? మాకు కమిషనర్ గారు ఏం చేశారు చెప్పాలి ఇక్కడ.
దయచేసి మీరు కూర్చోండి, చెప్తాం ఖచ్చితంగా. మీరు కూర్చోండి.
అంటే మీరు అజెండా నడపకుండా చెప్పండి మేడం, అజెండా నడపకుండా చెప్పండి మేడం.
ముందు అఫీషియల్ మీటింగ్ కానివ్వండి, అఫీషియల్ మీటింగ్ కానివ్వండి. ఏంటిది మీరు ప్రతిసారి మీరు లేచి మాట్లాడతారు, ఒక్కొక్కరు అందరూ లేచి మాట్లాడతారు.
అట్ట కాదు మేడం, అజెండా నడపకుండా చెప్పండి.
ఎప్పటి వరకు మీటింగ్ కాదు.
ఒకరికి నాకేం పని మేడం? నా వార్డులో వచ్చే సమస్యలు ఉన్నాయి మేడం. నా వార్డులో నా వార్డు గురించి నేను మాట్లాడుతున్నాను మేడం.
అజెండా పూర్తి కాకముందే వెళ్ళిపోతున్నారు ఎవరి పాటికి వాళ్ళు.
అట్ట కుదరదండి.
మీకు మీరు ఒక కౌన్సిలర్ అని
ఏం మాట్లాడతావు?
శేఖర్, చదవనియాలా? మన సమస్యలు
అజెండా ఏం
దయచేసి కాసేపు
మాట్లాడదాం.
మాట్లాడతావు?
కూర్చోండి.
కౌన్సిల్ మీటింగ్
మీరు ఖచ్చితంగా మీకు
ఏమైనాక?
సమస్యలు
ఎక్స్ప్లెనేషన్ ఖచ్చితంగా.
మర్యాద ఎవరికైనా ఒకటే ఒకటో ఇవ్వండి. ఈ అవకాశం వచ్చినప్పుడు మీరు మాట్లాడండి. ఎక్కువసేపు మాట్లాడితే కంటిన్యూ అంటే తీసుకోండి పక్కన, అంతే. దయవుంచి వద్దు, ఆపండి.
ఆయన చెప్పిన దాంతో నేను ఏకీభవిస్తున్నా. నాకు గత కౌన్సిల్ మీటింగ్ లో ఐదు నిమిషాలు టైం అన్నారు.
ఒకటో వార్డు నుంచి ఇవ్వండి.
మూడు మూడు నాలుగు నిమిషాలకి నేను ఆపేస్తున్నా.
ప్రజా సమస్యలు ఏ వార్డుకు తగిన సమస్యలు ఆ వార్డుకు ఉన్నాయి మాకు.
గంటల గంటల మాట్లాడుతూ ఉంటే అట్లయితే ఒక పని చేయండి, పది పది గంటలకు అంటారు, పదిన్నర అంటారు, పదకొండు అంటారు.
టైం పన్నెండు నలభై, పదిన్నర నుంచి ఇంతవరకు ఒకటో వార్డు మాట్లాడాలా, రెండో వార్డు మాట్లాడాలా?
నారాయణ అట్టుండు, నారాయణ అట్టున్నాను, కాసేపు అట్టున్నా.
నాకు మైక్ ఇప్పించండి అమ్మా. ఒకటో ఆమెకి ఇప్పించండి, మూడో వార్డు ఇవ్వండి, ప్లీజ్ ఇవ్వండి.
పదిన్నరకు మీటింగ్ అంటే ఎన్ని గంటలకు మీరు వచ్చేది? ఒక్కొక్కరు టైం తీసుకుంటా ఉంటే ఎట్లా చేయాలా?
మీరు మాట్లాడండి అమ్మా, మీ సమస్య మీరు మీరు తర్వాత ముగించండి. నెక్స్ట్ ఇంకొకరు
నారాయణ, దాని విషయం చెప్పకపోయి బాటిల్ ఎత్తుకొని నేల ఎందుకు దానికి మాట్లాడు.
ఐదు నిమిషాలు అని అనుకున్నాము, ఐదు నిమిషాల్లో ముగించాలి కదా.
దాని బాటిల్ ఎత్తుకొని నేలకి వేసుకుంటే నేను కూడా కొడతా, అదే తప్ప.
వద్దు, ఇబ్బంది లేదు.
కొట్టకూడదు నారాయణ, నువ్వు మాట్లాడాలన్నా మాట్లాడు.
ఎవరెవరు ప్రాబ్లం అయ్యే రెండున్నర గంటల నుంచి వెయిట్ చేస్తా ఉంటే ఎవరిదైనా నేను మీ గురించి అడగలేదు ఎస్ఐ గారు.
సరే నారాయణ, చెప్ నేను నువ్వు ఈలేదు ఈలేదన్నా సరే సరే, సమస్య వచ్చింది.
రాధమ్మ గారు అడిగారు, ఇచ్చాము. మనం మిమ్మల్ని రిక్వెస్ట్ చేశాము. మా పని ఇదేనా? ఇప్పుడు నాలో సంస్కారంలో మీరు ఎంతమంది దయ ఉంచి, నాకు తెలుసు నాకు సంస్కారం ఉంది కాబట్టి నేను ఓపిక చెప్తున్నాను.
అవు అదే అదే చెప్పు, ఇబ్బంది లే.
ప్లీజ్ వదిలే వదిలే వదిలే
బాటిల్ ఎత్తి నేలకేసి కొట్టాల్సినంత సమస్యలు లేవు కదా మనకు. ఆ మాట్లాడు మాట్లాడు.
ఆ పరిస్థితికి రాకూడదు కౌన్సిల్.
అందరికీ నమస్కారం సార్. శానిటైజర్ సెక్రటరీ ఇప్పుడు బడి వీధి.